శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి పచ్చడికాయ ఏపుడు చేసుకుందామండి. ఇదిగోండి, ఏపుడికి ఉప్పు పసుపు అన్నీ వేసుకుని ఇలాగా మగ్గిలాగా ఉడకబెట్టుకున్నానండి. దీనికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఆయిల్ వేసుకుంటున్నాను ఫస్ట్. తక్కువ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాగిన తర్వాత మనం ఏం చేయాలంటే అండి, ఇదిగోండి పోపులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపినవండి వేసేస్తున్నాను. ఎక్కువ వేసుకోవాల్సిన లేదండి. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. వెంటనే అయిపోద్దండి. అంటే సాంబార్ పెట్టానండి, సాంబార్ మీద బాగుంటుంది అనేసి నేను ఇలాగా చేసుకుంటున్నానండి. సాంబార్లో నంచుకోవడానికి బాగుంటుంది కదా అంచేత. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. కారం ఎక్కువైపోతానండి. ఎండుమిర్చి కూడా వేసాను. ఉట్టినే మగ్గిపోతాయండి పచ్చరికాయలు, ఉట్టినే మగ్గిపోతాయండి. ఇలా పెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసేసి మగ్గబెట్టేస్తే వెంటనే మరిగి వాటర్లో అయితే వెంటనే ఉడికిపోతాయండి. ఇదిగోండి ఆనియన్స్ కూడా వేసాను చూడండి. మాడిపోకుండా ఉంటేనే బాగుంటాయండి. ఆనియన్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే తినడానికి కూడా బాగుంటాయి కదండి. అంచేత ఇదిగోండి కరివేపాకు కూడా వేస్తున్నాను. వేసేసాను. ఉప్పు అందులో వేసేసిన మూలాని చక్రాల్లో ఉడకబెట్టేటప్పుడు వేసానండి. సరిపడా ఉప్పు వేసాను, అంచేత సరిపోతుందండి. ఇప్పుడు ఈ చక్రాలు వేసేస్తున్నానండి. పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే మనకి. చూడండి చాలా సూపర్ వస్తుందండి పచ్చడికాయ అయితే చాలా బాగుంది. ఈ కారం సరిపోతుంది, మనం కారం గట్రా వేసుకునే అవసరం లేదండి. ఈ పోపులు ఈ కారం ఇలా వేసుకుంటే మనకి బాగుంటుందండి. ఈ రకంగా ఇది వీటి మీద నువ్వుల నువ్వుల పొడి కానీ పల్లీల పొడి కానీ ఇలా జల్లుకోవచ్చండి. అయితే ఏంటంటే నువ్వుల పొడి ఇప్పుడు కార్తీక మాసం కదా, అంచేత చల్లనండి. చూడండి చక్రాలు విడిపోకుండా కొంచెం మనకి బాగా మగ్గిపోకుండా తీసుకుంటే ఇలా చక్రాలు విడిపోకుండా ఉంటాయండి. చూడండి బాగా వచ్చింది కదా వేపిడి, సూపర్ వచ్చింది వేపిడి అయితేనే. కట్టేద్దామండి ఈసారి. కట్టేసి వీడియో ముగిస్తున్నానండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను.